Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న super hit serial Gundeninda Gudigantalu. Gundeninda Gudigantalu serial ప్రేక్షకులను బాగా అలరిస్తూ మంచి టీఆర్పీ రేటింగ్తో ముందుకు దూసుకుపోతోంది. Gundeninda Gudigantalu serial heroine Amulya Gowda. Amulya ఈ సీరియల్లో మీనా క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తుంది. అమూల్య ప్రస్తుతం కన్నడలో కూడా శ్రీగౌరి అనే సీరియల్లో నటిస్తూ కన్నడ ప్రేక్షకులను కూడా బాగా ఆకట్టుకుంటుంది. అయితే రీసెంట్గా gundeninda gudigantalu serial heroine Meena తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను తన ఇన్స్టాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో మీనా రియల్ లైఫ్లో చాలా చాలా మోడ్రన్ లుక్లో కనిపించి అందరికీ షాక్కు గురి చేసింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Meena real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.